దేవుని నామం పేరిట అందరికీ శుభములు. అందరూ ఫలభరితమైనటువంటి దీక్షను నిర్వహిస్తున్నారని, తపస్సు కాలాన్ని అనుగ్రహ కాలంగా మీరు ముందుకు నడిపిస్తున్నారని భావిస్తూ ఉన్నాను. సో ప్రతిరోజు ఈ యొక్క ధ్యానాంశాలు ప్రసారం చేయబడుతున్నాయి నలభై రోజులు. సో ప్రతి ఒక్కరికి కూడా, మీకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ధ్యానాంశాన్ని షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా ఈ తపస్సు కాలాన్ని అనుగ్రహ కాలంగా వారి వారి జీవితాల్లో అనుభవించాలని కోరుకుంటూ ఉన్నాము. సో మనము ఈరోజు ఆరవ రోజులోకి ప్రవేశించాం తపస్సు కాలంలో అనుదిన ధ్యానాంశాల్లో. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఉపవాసము మరియు దాని ప్రాముఖ్యత. సో మనకి ఉపవాసం అనగానే ఒక ముఖ్యమైనటువంటి ఘట్టంగా, ప్రాముఖ్యమైనటువంటి అంశంగా మనము క్రైస్తవత్వంలో భావిస్తూ ఉంటాం. అసలు ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసంలో ఏం చేయాలి? కేవలము తినకుండా ఉంటేనే ఉపవాసం అవుతుందా? లేకపోతే ఇంకేమైనటువంటి నిగూఢమైనటువంటి అర్థం ఉందా దీంట్లో అనేటువంటిది ఈరోజు మనము పరిశీలించే ప్రయత్నం చేద్దాం అన్నమాట. ఓకే, ఒక ఉపవాసము అంటే స్వీయ తిరస్కరణ ద్వారా యేసు త్యాగాన్ని ప్రతిబింబించడమే ఉపవాసం అన్నమాట. ఉపవాసము యేసు ప్రభువు కూడా తన యొక్క బహిరంగ బోధన చేసే ముందు నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాసం ఉండి దాని తర్వాతకే తన బహిరంగ జీవితాన్ని ప్రారంభించారనమాట. అంటే యేసు ప్రభు యొక్క చర్యను మనము ప్రతిబింబిస్తూ ఉపవాసాన్ని చేస్తూ ఉన్నాం అనమాట. సో ఉపవాసంలో యేసు త్యాగాన్ని ప్రతిబింబిస్తూ వినయాన్ని పాటిస్తూ ఉద్దేశపూర్వకంగానే ప్రాపంచిక కోరికలను పక్కన పెట్టి, ఏదైతే మనకి ఇష్టమైన తినాలనుకుంటామో అవన్నీ పక్కకు పెట్టి మనం ఉపవాసం అనేది చేస్తూ ఉంటాం. ఈ యొక్క ఉపవాసము మనం ప్రార్థన చేయడానికి, పశ్చాత్తాపం పడడానికి, దుఃఖించడానికి ఒక ప్రత్యేక సాధనంగా మనకి తోడ్పడుతుందన్నమాట. అయితే ఈ యొక్క ఉపవాసం ద్వారా మనకి దేవుడితో మన సంబంధాన్ని సఖ్యపరచుకొని మరింత మెరుగుపరచుకోవడానికి ఈ యొక్క ఉపవాసం అనేది ఎక్కువగా మనకి సహాయపడుతుందన్నమాట. అయితే మనము మనల్ని మనము ఆ యొక్క పాస్కా మహోత్సవానికి మరీ ముఖ్యంగా సిద్ధపరచు పరచుకొని అలా దేవుడితో సఖ్యపడడానికి, పాస్కా మహోత్సవాన్ని మరింత అర్థవంతంగా జరుపుకోవడానికి ఈ యొక్క ఉపవాసం అనేది చాలా చాలా దోహదపడుతుందన్నమాట. ముఖ్యంగా క్రీస్తు ప్రభువు ఎడారిలో ఆచరించిన ఉపవాసాన్ని మనకి ఇది జ్ఞప్తికి తెస్తూ ఉందన్నమాట. అంటే ఉపవాసము మన ప్రాపంచిక కోరికలపై నుంచి దృష్టి మరల్చి దేవుడి వైపు దృష్టి పెట్టి ఆధ్యాత్మికంగా మనల్ని మనము ముందుకు నడిపించుకోవడానికి ఒక ప్రత్యేక సాధనంగా ఇది ఉపయోగపడుతుందన్నమాట. అయితే ఉపవాసం అనేది ఏ విధంగా స్వీయ తిరస్కరణ, క్రమశిక్షణకి సాధనంగా మారుతుందో ఇప్పుడు మనము చూద్దాం. తపస్సు కాలంలో మనము కొన్ని కొన్ని వదులుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే వాటిని వదులుకోవడం ద్వారా మనము స్వీయ నియంత్రణని పాటిస్తూ ఉన్నాం, మనల్ని మనము కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. మనము తినకుండా ఉండడము, లేకపోతే ఏదైనా మద్యపానం కానీ ధూమపానం కానీ, సో ఇలాంటివన్నీ మనం నియంత్రించుకోవడం ద్వారా దేవుని వైపుకి మనము వెళ్తూ మనల్ని మనమే నియంత్రించుకుంటూ ఉన్నాం అన్నమాట. మరి ఒకటి రెండవదిగా ఆధ్యాత్మిక దృష్టి మనలో ఉంటుందన్నమాట. ఉపవాసం లోతైన ప్రార్థన మరియు ధ్యానానికి మనల్ని ఒక స్థలాన్ని సృష్టించగలదనమాట. మనకి ఒక అవకాశం అనేది దాని ద్వారా దొరుకుతుందనమాట. తద్వారా పరధ్యానాలను మన నుండి తొలగించి దేవునిపై ఒక విధమైనటువంటి ఏక దృష్టిని మనము కలిగి ఉండొచ్చు అనమాట ఈ యొక్క ఉపవాసం ద్వారా. మరియు మనకి బైబుల్ కాలాల్లో కొంతమంది ఎందుకు ఉపవాసం చేశారు, అసలు ఉపవాసం యొక్క ఉద్దేశం బైబిల్లో ఏమై ఉందో ఇప్పుడు మనము చూద్దాం. దేవుని సహాయ నిర్దేశాన్ని పొందడం కోసం ఉపవాసాలు చేసిన వాళ్ళు ఉన్నారు. దేవుని సంకల్పం ఏమై ఉంది అని దానిపై దృష్టి ఉంచడానికి ఉపవాసాలు చేసినటువంటి ప్రవక్తలు ఉన్నారు. మరియు గతంలో చేసిన పాపాల విషయంలో పశ్చాత్తాప పడుతున్నామని చూపించేందుకు మరి ముఖ్యంగా ఇజ్రాయేలు ప్రజలు, నినివే ప్రజలు వారి యొక్క పాపాల నుండి వైదొలగి పశ్చాప మా పశ్చాత్తాప మార్గం కోసం అలనాడు గోనె సంచులు కట్టుకొని మరి ఉపవాసం చేయడం అనేది జరిగింది. సో అలా ప్రాయశ్చిత్త దినాన్ని గుర్తు చేసుకునేందుకు కూడా ఉపవాసాన్ని చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. అయితే బైబిల్ గ్రంథంలో ఏ విధమైనటువంటి మనకి ఆనవాళ్ళు ఉన్నాయి అంటే మనకి యెషయా గ్రంథంలో చూసినట్లయితే యాభై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిదో వచనాల్లో చూసినట్లయితే అక్కడ మనం చూస్తే మరీ ముఖ్యంగా మూడో వచనం నుంచి చూసినట్లయితే యెషయా ప్రవక్త యాభై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం నుంచి ప్రజలు ఇట్లా అడుగుచున్నారు, ప్రభువు మేము ఉపవాసం ఉండనప్పుడు మమ్ము గమనించనిచో మేము ఉపవాసము చేయనేలా, అతడు మమ్ము గుర్తింపనిచో మేము ఒక్క ప్రొద్దుండనేలా అని ప్రశ్నించినప్పుడు ప్రభువు ఇలా బదులు చెప్తూ ఉన్నాడు. మీరు ఉపవాసం ఉండునప్పుడు మీ లాభమును మీరు చూసుకొనుచున్నారు, మీ పనివారిని పీడించుచున్నారు. మీరు ఉపవాసం ఉండునప్పుడు వివాదాలు చేసి తగువులాడి కొట్టుకొనుచున్నారు. మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరు ఈ రోజున ఉపవాసముందురు. మీరు ఉపవాసం ఉండునప్పుడు రెల్లు కాడవలే నలు వంగుదురు, బూడిద మీదను గోనె మీదను పరుండెదరు. ఇట్టిది ఉపవాసం అనిపించుకొనునా, నాకు ప్రీతిని కలిగించునా అని ప్రశ్నిస్తూ దేవుడికి ప్రీతికరమైనటువంటి ఉపవాసం ఏంటో ఇక్కడ సూచించడం జరిగిందనమాట. యెషయా ప్రవక్త యాభై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం నుంచి చూసినట్లయితే, నేను ఇష్టపడు ఉపవాసము ఇది, మీరు అన్యాయపు బంధములను విప్పుడు, ఇతరుల మెద మీదకెత్తిన కాడిని తొలగింపుడు, పీడితులను విడిపింపుడు, వారికి ఎట్టి బాధలను గురి చేయకుడు, మీ భోజనమును ఆకలిగొనిన వారికి వడ్డింపుడు, ఇల్లు వాకిలు లేని వారికి ఆశ్రయమిండు, బట్టలు లేని వారికి దుస్తులిండు, మీ బంధువులకు సహాయము నిరాకరింపకుడు. అప్పుడు నా కృప ప్రాతకాల సూర్యుని వలె మీపై ప్రకాశించును, మీ గాయములు త్వరగా మానును, మీ పుణ్యము మీకు ముందుగా నడుచును, నా సాన్నిధ్యము మీ వెనువెంట వచ్చును. మీరు ప్రార్థించినప్పుడు నేను మీ వేడుకోలును ఆలింతును, మీరు మొరపెట్టినప్పుడు నేను మీకు ప్రత్యుత్తరమిత్తును. మీరు ఇతరులను పీడింపకుడు, అవమానింపకుడు, దుష్టవాక్కులు పలుకకుడు. ఇలా మనకి రకరకాలుగా దేవుడు అలా చెప్తూ వెళ్తూ ఉంటారనమాట. సో మనము ఉపవాసం అనగానే ఏదో బాహ్యపరంగా మనం తినకుండా ఉంటే సరిపోతుంది అని అనుకోవడం అనేది అన్ని విధాలా మనము ఉపవాసం ఉండినప్పుడు పక్క వారికి మన వల్ల ఎంతవరకు వీలైతే అంతవరకు ఇబ్బంది కలగకుండా ఉండేటట్టు చూసుకోవడమే నిజమైనటువంటి ఉపవాసం అన్నమాట. అలా దేవుడే మనకి ఉద్దేశించడం జరిగింది. అలా కాకుండా మనకి ఇంకా బైబిల్లో చూసినట్లయితే యోవేలు గ్రంథంలో రెండో అధ్యాయము పన్నెండవ వచనంలో ఉంది. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము రెండో వచనంలో కూడా ఉపవాసం గురించి చెప్పడం జరిగింది. మరియు అంతేకాకుండా మత్తయి ఆరో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు, లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనము, మరియు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము, ఇవన్నీ కూడా వచనాల్ని మనము ధ్యానించినట్లయితే అసలు నిజమైన ఉపవాసం అంటే ఏంటి, నిజమైన ఉపవాసం ఎలా చేయాలి అని అక్కడ మనకి రకరకాల సందర్భాల్లో ఉపవాసాన్ని గురించి మనకి ప్రభువు తెలియజేయడం జరిగింది. సో ఇప్పుడు ఇవన్నీ విన్న తర్వాత మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. నిజమైనటువంటి ఉపవాసాన్ని నేను ఆచరిస్తున్నానా? నిజంగా ఉపవాసం అనేటువంటి దానికి నేను అర్థాన్ని కనుక్కోగలిగానా? బైబిల్లో ఉద్దేశించినటువంటి ఉద్దేశాల ప్రకారము నేను ఉపవాసాన్ని ఆచరిస్తున్నానా? నా తోటి వారిని నేను కష్టపెట్టకుండా, నష్టపెట్టకుండా, వాళ్ళ మనసుని బాధ పెట్టకుండా నిజంగా ఉపవాసాన్ని నేను ఆచరిస్తున్నానా? లేదా ఉపవాసం అనేటువంటి పేరుతో బాహ్యపరంగా ముఖం మొత్తం కూడా ఏదో దీనంగా పెట్టుకొని నేను ఉపవాసం చేస్తున్నాను నలుగురికి చూయించుకోవడానికి మాత్రమే నేను ఉపవాసం చేస్తున్నానా, క్రైస్తవులుగా నేను నిజమైనటువంటి ఉపవాసాన్ని ఆచరిస్తున్నానని మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అయితే ఈ యొక్క ఉపవాసం చేయడానికంటే ముందు నన్ను నేను ఆధ్యాత్మికంగా తయారు చేసుకున్నానా, లేదా ఈ ఉపవాసం ద్వారా నన్ను నేను ఆధ్యాత్మికంగా తయారు చేసుకున్నానా అనేటువంటి దానిని నేను ప్రశ్నించుకోగలగాలి. అప్పుడే సరైనటువంటి ఉపవాసాన్ని నేను చేయగలుగుతాను. అయితే ఈ యొక్క ఉపవాసం ద్వారా యేసు ప్రభు స్వయంగా శోధనలను జయించి శోధనల నుంచి విముక్తి పొందారు. అయితే ఉపవాసం ఉన్నప్పుడు మనము శోధనల్ని జయిస్తున్నామా, జయించగలుగుతున్నామా, మనల్ని మనం నియంత్రించుకోగలుగుతున్నామా అనేటువంటిది కూడా మనము పరిశీలించుకోవాలి. సో ఇవన్నీ మనము దృష్టిలో ఉంచుకొని ఈరోజు దేవునికి బలంగా ప్రార్థిద్దాం. ప్రార్థిస్తూ దేవుణ్ణి, దేవా, ఒక నిజమైనటువంటి ఉపవాసాన్ని నేను చేసేలాగా నాకు నీ యొక్క కృపనివ్వండి, పరిశుద్ధాత్మ శక్తినివ్వండి. దేవుని శక్తి లేకుండా మనం ఏం సంకల్పించినా జరగదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మనము ప్రార్థన చేసుకుందాం. సో ప్రార్థనలో అందరూ నాతో పాటు ఏకీభవించండి. సో ప్రార్థన. ప్రభువా, నేను నీకంటే ఎక్కువగా ఆహారాన్ని కోరుకున్నందుకు ఆ యొక్క క్షణాలు ఉన్నట్లయితే నన్ను క్షమించు. ఓ మా దేవా, మా జీవితంలో ఎలాంటి పురోగతి ఉంటుందో తెలుసుకోవడానికి ఒక కొత్త దృక్పథాన్ని మాకు ఇవ్వమని, కొత్త జీవితాన్ని మాకు ఇవ్వమని మేము మిమ్మల్ని అడుగుచున్నాము. ప్రియమైనటువంటి పరలోకపు తండ్రి, ఇజ్రాయేలీలను నడిపించడానికి నీవు యెహోషువను ఉపయోగించినట్లే ప్రభువా, ఈ ప్రార్థన మరియు ఉపవాస సమయంలో పరిశుద్ధాత్మ సర్వేశ్వరుడు మమ్మల్ని నడిపించి మేము మా యొక్క జీవితాలని ఫలప్రదంగా చేసుకుంటూ మమ్మల్నే కాకుండా ఎంతోమంది మా చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి ఒక ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ప్రభువా, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని, నీ యొక్క శక్తిని నాలో నింపుమని ప్రార్థించుకుంటూ ఈ మనవులన్నిటినీ కూడా మన ఆదుడును మీ కుమారుడనైన దివ్య పరిశుద్ధ నామమున మీ యొక్క పరిశుద్ధ పాదాల చెంత ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. దేవుడు మనతో ఉండి మమ్మల్ని మనల్ని నడిపించునుగాక. ఆమెన్.